ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి బద్వేల్ హిందూ ధర్మ రక్ష వేదిక సభ్యులు ఆర్డీఓ గారి ద్వారా బహిరంగ లేఖను సమర్పించడం జరిగింది. బద్వేల్ పట్టణంలోని హిందువులు కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ముఖ్యమంత్రి గారికి హిందూ ధర్మాన్ని కాపాడాలని అభ్యర్థన చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. హిందూ దేవాలయంలో వచ్చే ఆదాయం పూర్తిగా హిందూ ధర్మానికే ఖర్చు పెట్టాలని, అలాగే ప్రతి సంవత్సరం జమా ఖర్చులపై శ్వేతపత్రం విడుదల చేయాలని కోరుతున్నారు. హరిజనవాడలోని మత మార్పిడి ఎక్కువగా జరుగుతున్న కారణంగా హరిజనవాడలో మత మార్పిడి ఎక్కువగా జరుగుతున్న కారణంగా ఈ సంవత్సరం దేవాదాయ శాఖ టీటీడీలపై ఆదాయం పూర్తిగా హరిజనవాడలో దేవాలయాలు నిర్మించేదానికి ఖర్చు పెట్టాలని కోరుచున్నాం. ప్రభుత్వ ఖజానా నుండి ఒక్క పైసా కూడా ఏ మతానికి ఖర్చు పెట్టకూడదని, కేవలము పేదల కొరకు, రాష్ట్ర అభివృద్ధి కొరకు మాత్రమే ఖర్చు పెట్టాలని కోరుచున్నారు. పై విషయాలపై ఇరవై ఒకటి రోజుల్లో ప్రభుత్వం దీనిపై చర్య తీసుకోవాలని, అలా చేయని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ పోరాటం చేస్తామని సవినయముగా మనవి చేస్తున్నాము.
హిందూ ధర్మానికి దేవాలయాలకు అన్న ఆ,
అంతే సార్. అంటే హరిజన వాళ్ళ డెవలప్మెంట్ కోసం మెయిన్ హరిజన వాళ్ళు మతం మారుతున్నారు సార్ ఎక్కువ.
ఇప్పుడు సార్
ఉమ్,
దాన్ని మెయిన్ తీసుకున్నాం సార్.
హరిజన వాళ్ళు ఎక్కువ కన్వర్షన్ సార్, మరి హరిజన వాళ్ళు కన్వర్షన్ ఎక్కువ.
ఇప్పుడు హరిజనవాడల్లో కూడా అన్ని దేవుళ్ళ మాదిరి పట్టించుకుంటారు. అక్కడ అందరూ కూడా హిందువులను వీళ్ళు మాయ మాటలు చెప్తూ ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా తీసుకుపోతున్నారు. అంటే మతం మారుస్తే దానికి స్వేచ్ఛ ఇచ్చేటుంది గవర్నమెంట్ కూడా.
అదే దేవాలయం కడితే బాగుంటుంది సార్.
కనీసం దేవాలయాలు కట్టిస్తే ఎదురుగా దేవాలయం ఉంటే
మనకు రాజ్యాంగంలో కల్పించింది అంటే అంతేకాని బలవంతంగా చేయకూడదు అనేది ఉంది.
అంతే కదా సార్. అందుకని సరే సార్, మనం కనీసం
నీకు నచ్చిన మతాన్ని నువ్వు ఆచరించేదానికి అది ఇది స్వేచ్ఛ ఉంది.
అవును సార్,
ఉంది
అట్లానే వేరే వాళ్ళు బలవంతంగా ప్రలోభ పెట్టడం
అదే సార్. మేమేమంటే మా హిందువుల కోసం గుడి కట్టేయండి అక్కడ.
సార్, స్వేచ్ఛ ఉంది. కానీ వీళ్ళందరూ రోజు మాయమాటలు చెప్తేనే మతం మారుతున్నారు సార్. అది ఎవరు చూడడం లే. స్వేచ్ఛ ఉంది, అమా అమాయకులందరికీ మాయమాటలు చెప్తే మారుతున్నారు.
అది వాళ్ళ విచక్షణ ఖచ్చితంగా.
దేవాలయాలన్నా కనీసం కడితే అక్కడ చూస్తా రోజు ఒక భక్తిలో ఉంటారు వాళ్ళు, మారకుండా ఉంటారు.
అవును.
అసలు దాని గురించి పట్టించుకోవడం లేదు గవర్నమెంట్.
మొట్టమొదటిసారి ఇక్కడ ఈయన ఇచ్చింది సార్ మాకు.
కులాలకు రాజకీయానికి అతీతంగా హిందువులందరూ కలిసి ఈ ధర్మాన్ని కాపాడుకోవాలని ఈరోజు ముఖ్యమంత్రికి మేము బహిరంగ లేఖ ఇస్తున్నాం. హిందూ ధర్మానికి అంటే హిందూ దేవాలయాల్లో వచ్చేటువంటి ఆదాయము హిందూ ధర్మానికే ఖర్చు పెట్టాలి. ఏ మతానికి ప్రభుత్వము ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకూడదు. ప్రభుత్వ సొమ్ము కూడా ఒక్క పైసా కూడా ఏ మతానికి ఖర్చు పెట్టకూడదు. ఎవరి మతాలు వాళ్ళు చూసుకుంటారు. కేవలం పేదలకు పెట్టండి, అభివృద్ధి చేయండి. అంతేగాని ఏ ఒక ప్రత్యేకంగా ఏ ఒక్క మతానికి ఒక్క పైసా కూడా మీరు వినియోగించేదానికి లేదని మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు ఇక్కడికి మన హిందూ కుటుంబ సభ్యులందరూ వచ్చి మన ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకు ఉన్నది వచ్చేసి ఏకైక దేశము, ఏకైక భారతదేశం వచ్చేసి హిందువులకు ఉన్నటువంటి ఏకైక దేశం ఇది ఒక్కటే. అన్యమత ప్రచారం విచ్చలవిడిగా జరుగుతుంది. అలాగే వచ్చేసి మనకు మన దేవాలయాలకు వచ్చే ఆదాయం, ఉండి ఉండిలో వచ్చే ఆదాయం అంతా వచ్చేసి ఇతర ఇతర అన్యమతస్తులకు ఉపయోగిస్తున్నారు. దీనివల్ల మనకు ఎక్కడా లేని నష్టం జరుగుతుంది. అలాగే మన హరిజనవాడల్లో ఇక్కడ హిందూ హిందువులకు సంబంధించినటువంటి రామాలయాలు ఇవన్నీ కట్టించి, అలాగే మన హిందూ మతం మారకుండా వాళ్ళలో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి హిందూ మతం మీద ఎవరైతే కూడా అన్యమత ప్రచారం చేస్తారో వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలనేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఓకేనా?
అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చినటువంటి హిందూ బంధువులందరూ అందరూ కూడా ఒక్కసారి పునరాలోచించుకోవాలి. మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మన మనం వేసే హుండీ డబ్బుల్ని వేరే మతస్థులకి, వేరే వాళ్లకు ఖర్చు పెడుతున్నారు. అది తప్పుగా మేమందరం భావిస్తున్నాం. హిందూ బంధువులందరూ కూడా ఇది గుర్తించాలి. ప్రతి ఒక్క ఒక్క రూపాయి కూడా ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ఏండ్ల నుంచి కూడా మన హిందువుల కోసం ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ఇంతవరకు వాళ్లకు దేవాలయాలనే లేక లేకపోవడం వలన ఇతర మతాలకు వాళ్ళు ఆకర్షితులు అవుతున్నారు. కావున ప్రతి ఒక్క ఈ హిందూ బంధువులందరూ కూడా గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొని మీరందరూ ఒకటే నినాదం, మనం తిరుమలలో వేసే డబ్బు ఒక సంవత్సరం డబ్బులు అయితే మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ఎస్సీ ఎస్టీ దళిత వాడల్లో ఈ రామాలయం కానీ, కృష్ణాలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ కట్టేదానికి అవకాశం ఉంది. ఈ డబ్బులంతా తీసుకొని పోయి వేరే వాళ్లకు హజ్ యాత్రల కంట, వాళ్ళకంట, వీళ్ళకంట, బెరూసలేం వాళ్ళకేమో సబ్సిడీలు ఇచ్చేస్తున్నారు, వాళ్ళేమో పోయి తిరిగి వస్తున్నారు. మా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీ దళిత వాడల్లో ఇంతవరకు దేవాలయాలు లేవు. ఈ దేవాలయాలు లేనందువలన వాళ్ళు ఇతర మతాలకు ఆకర్షితులవుతున్నారు. దయచేసి ప్రభుత్వం వారు కూడా గుర్తించి దీన్ని ఎస్సీ ఎస్టీ దళిత వాడల్లో ఖచ్చితంగా దేవాలయాలను, హిందూ దేవాలయాలను నిర్మిస్తారు. అది ఎవరు డబ్బో కాదు, మేము హిందువులు వేసిన డబ్బులే, మాకు డబ్బులు మాకు ఖర్చు పెట్టండి, మా డబ్బులు తీసుకొని పోయి వేరే వాళ్ళకు పెట్టద్దు. దయచేసి మేము ట్యాక్స్ కట్టే దాంట్లో ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి వేరే మతస్థులు వేయద్దు. వాళ్ళ వాళ్ళ ఆస్తులు ఏమో మస్తుగా ఉండేవి, అన్ని రకాలుగా ఉండే వాళ్ళకు వాళ్ళని మేము మాకు పెట్టమండం లే, వాళ్ళ మా డబ్బులు తీసుకుపోయి వాళ్ళకు పెట్టొద్దని చెప్తున్నాము. దయవుంచి అందరూ గమనించి ప్రజా పాలకులు అయితేనేమి, ఓట్లు వేయించుకుంటే ప్రజా ప్రతినిధులు అయితేనేమి, ప్రతి ఒక్కరు గమనించి హిందువులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.